హలో అండి, welcome back to Trendy Recipes. ఈరోజు నేను ఎంతో సులువుగా త్వరగా అయిపోయే టమాటా పచ్చడి చేస్తున్నాను. ఇంట్లో ఏ కూర లేనప్పుడు వేడివేడి అన్నంలో ఈ టమాటా పచ్చడి కలుపుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. అయితే ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా 1 కిలో tomato తీసుకుని వాటిని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నాను. స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకుని 4 నుంచి 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు కోసం కొన్ని ఆవాలు, కొంత జీలకర్ర, కొంత మినపప్పు, కొంత పచ్చి శనగపప్పు, ఒక రెబ్బ కరివేపాకు, 2 ఎండుమిరపకాయలు, 4 నుంచి 5 ఎల్లుల్లిపాయలు వేసిన తర్వాత అర చెంచా పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత నేను కట్ చేసుకున్న టమాటోస్ ఇందులో వేస్తున్నాను. గుర్తుపెట్టుకోండి, ఈ టమాటాలన్నీ హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇలా tomato ముక్కలు వేసిన తర్వాత అంతా కలిసేలాగా బాగా కలుపుకుంటున్నాను. రుచికి సరిపడేంత ఉప్పు వేసుకుంటున్నాను. నాకైతే 2.5 టీ స్పూన్ పడ్డాయి. ముందుగా ఉప్పు వేసుకుని కలుపుకుంటే టమాటాలు తొందరగా మగ్గుతాయి. ఇలా టమాటాలు నీళ్లు వదిలిన తర్వాత 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకుని మూత పెట్టుకుంటున్నానండి. ఒక 5 నిమిషాల తర్వాత టమాటాలు మగ్గాయో లేదో చూద్దాం. టమాటాలు మగ్గిపోయాయండి. ఈ స్పూన్తో బాగా ప్రెస్ చేస్తూ ఈ టమాటాలని పేస్ట్ చేస్తున్నాను. ముందుగా తీసుకున్న కొంత చింతపులుసు వేస్తున్నాను. ఈ చింతపులుసు బాగా కలిసేలాగా కలుపుకుంటున్నాను. కొంత కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇప్పుడు మూత వేసుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నీళ్లు ఆవిరయ్యేంత వరకు ఉడికించుకుంటున్నాను. 2 నిమిషాల తర్వాత ఇప్పుడు మూత తీసుకుని బాగా కలుపుకుంటున్నాను. మన టమాటా పచ్చడి ఇలా ఆయిల్ వదిలేంత వరకు ఉడికించుకోవాలి. ఇంకాస్త నీళ్లు ఆవిరవ్వాల్సిన ఉంది, అందుకే ఇంకా 2 నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకుంటున్నాను. చూసారా ఆయిల్ ఎలా పైకి తేలుతుందో? మన టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు బౌల్లో సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి, ఈ టమాటా పచ్చడి ఇంట్లో ఎంత సులువుగా చేసుకున్నామో. ఇలా చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం 10 రోజుల వరకు నిలువ ఉంటుంది. మీలో ఎవరైనా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe to Trendy Recipes.